నమస్కారం అండి. నా పేరు కళ్యాణి, రాజమహేంద్రవరం జనసేన పార్టీ వీరమహిళని. నిన్న ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మా అధినేత డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడిన భాష మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అది ఆయన వెంటనే ఆ మాటలు వెనక్కి తీసుకుని బహిరంగ క్షమాపణ చెప్పాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి, నువ్వు బంగాళదుంపకి తక్కువ, ఉల్లిపాయకి ఎక్కువ. ఏమిరా బాబు నీ వల్ల రాష్ట్రానికి ఉపయోగం? నీ వల్ల తల్లికి చెల్లికే ఉపయోగం లేదు. ఈ నోటి దురద వల్లే నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పదకొండుకి దిగజార్చారు. ఇలాగే నువ్వు మాట్లాడుతూ కనుక ఉంటే, ఈ నోటి దురద తగ్గించుకోకపోతే కనుక నువ్వు కానీ మీ వైసీపీ నాయకులు కానీ ఆ పదకొండల్లా ఏ ఒకటికో రెండుకో వెళ్తాయి. నోటుకొచ్చినట్టు మాట్లాడతారు. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు. బహుశా అది నీకు తెలియపోయి ఉండొచ్చు. ముందు తెలుగు నేర్చుకోవయ్యా బాబు, వినలేక చచ్చిపోతున్నాం ప్రెస్ మీట్లు పెడుతుంటే. ఇంకా నువ్వు ముఖ్యమంత్రి అనే భ్రమలో ఉన్నట్టున్నావు. అసెంబ్లీని సెట్టేసి ఇంట్లో కూర్చుని ప్రెస్ మీట్లు పెడుతున్నావు. పవన్ కళ్యాణ్ గారు అంటే నీకు భయం. పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్తే వైసీపీ నాయకులకి వెన్నులో వణుకు పుడుతుంది. అందుకనే అసెంబ్లీకి వెళ్ళట్లేదు కదా. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నిజంగా నువ్వు మగాడివైతే వైసీపీ ఎమ్మెల్యేలతో నువ్వు అసెంబ్లీకి వెళ్ళు. నిన్ను నమ్మి ఓట్లేసిన నీ పులివెందుల సమస్యల్ని అసెంబ్లీలో చెప్పు. అక్కడ మాట్లాడే దమ్ము ధైర్యం లేదు, ప్రెస్ మీట్లు పెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, మా అధినేత గురించి మాట్లాడావంటే కనుక జన సైనికులు వీర మహిళలు చూస్తూ ఊరుకోరు. నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు నువ్వు కానీ మీ వైసీపీ నాయకులు కానీ. జై జనసేన, జై హింద్, జై పవన్ కళ్యాణ్ గారు.